నెల్లూరు జిల్లా కోవూరు మెయిన్ రోడ్ నందు ఉన్న శ్రీ చెన్నకేశవ దేవస్థానం నందు బందిల రమేష్ మరియు దేవస్థానం కమిటీ ఆధ్వర్యంలో సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకొని స్వామివారికి ఐదు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా పడుగుపాడు సొసైటీ సీఈఓ గోవర్ధన్ రెడ్డి అన్నదానం ఏర్పాటు చేశారు. ఆలయ కమిటీ అర్చకులు పూజలు నిర్వహించి దాతలను శాలువ కప్పి ఘనంగా సన్మానించారు. బందిల రమేష్, సబ్బా లోకేష్, ముసలి సుధా, పూడి ప్రసాద్, మల్లి, ఆలయ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. అన్నదానం ఏర్పాటు చేసిన గోవర్ధన్ రెడ్డికి కమిటీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
భవతి సదా హి పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే.
కొద్దిసేపటిలో అన్నదాన కార్యక్రమం జరుగును. కావున భక్తులందరూ వచ్చి అన్నదానం స్వీకరించ.
భవతి.
సాయి అంకుల్.
గ్రామంలో వేంచేసినటువంటి ఈ లక్ష్మీ చెన్నకేశవ స్వామివారికి నవాన్నికంగా ఇక్కడ విశేష కార్యక్రమాలు, స్వామివారికి ప్రతిరోజు పంచామృత అభిషేకాలు జరిగినాయి. ఇక భోగి, కనుమ, భోగి, సంక్రాంతి, కనుమ మూడు పర్వదినాలలో స్వామికి అత్యంత వైభవోపేతంగా ఉత్సవాలు నిర్వహించారు. ఈరోజు అన్నదానం కార్యక్రమం జరుగుతుంది. నిన్న కనుమ రోజు ముగ్గుల పోటీలు జరిపి అందరికీ కూడా బహుమతులు అందజేశారు. ఈరోజు ముక్కనుమ సందర్భంగా అందరికీ కూడా అన్నదానం జరిపిస్తున్నారు. శ్రీ గోవర్ధన్ రెడ్డి గారి చేత స్వామివారి కైంకర్యం నిమిత్తం ఈరోజు అన్నదానం జరుగుతుంది. కావున భక్తులల్లా కూడా వచ్చేసేసి అన్నదాన కార్యక్రమంలో పాల్గొని స్వామివారి యొక్క అన్నదానాన్ని స్వీకరించి కృపార్థులు కావాల్సిందిగా విజ్ఞప్తి చేయడమైనది. స్వస్తి.
కోవూరు గ్రామం నందు వెలిసి ఉన్న శ్రీ చెన్నకేశవ స్వామివారి దేవస్థానం నందు మూడు రోజుల పండగలు, సంక్రాంతి, కనుమ, భోగి పండగలు పురస్కరించుకొని భక్తులందరూ ఎల్లవేళ వచ్చేసి అన్ని కార్యక్రమాలు నిర్వహించినారు.
ఈరోజు లాస్ట్ రోజు గోవర్ధన్ రెడ్డి గారు అన్నప్రసాదాలు ఏర్పాటు చేసినారు. దాన్ని స్వీకరించాల్సిందిగా ప్రార్థిస్తున్నాము. అందరూ సుఖ సంతోషాలతో ఉండి ప్రతి సంవత్సరం ఇలాగే జరపాలని మా కమిటీ వాళ్ళు అందరూ ఎంతో కృషి చేశారు. అందరూ సుఖ సంతోషాలు ఉండాలని ప్రార్థిస్తున్నాము కమిటీ ద్వారా.